Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు, పలమనేర్ వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేర్ మార్కెట్ కూడా 15 కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 3వ తారీఖున, అలాగే 6వ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. వడ్డిపల్లి మార్కెట్లోనూ 15 కిలోల బాక్సులే, పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సే. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్, వడ్డిపల్లి మార్కెట్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. వడ్డిపల్లి మార్కెట్ 350 top and top. Palamaner market చూసుకుంటే పలమనేర్ మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులే ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేర్ మార్కెట్ కూడా 350. వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ ధరలు అనేది ఈక్వల్గానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 350 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.